ఇండియాలోని ఐదు మిస్టరీ ప్రదేశాలు అవేంటో తెలుసా? ఎన్నో అంతుచిక్కని రహస్యాలు, ఎంతగా ట్రై చేసినా వీడని మిస్టరీలు, కనుక్కుందామని ప్రయత్నించినా తుదకు తెలియని వింతలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. మన భారతదేశంలో అయితే అందులో మాత్రం ఈ ఐదు అంతుచిక్కని రహస్యాలు చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. కవలల గ్రామం. కేరళలోని మలప్పురం గ్రామంలో ఎక్కువ మంది కవలలే ఉండడం విశేషం. ఈ గ్రామంలో ఇప్పటి వరకు రెండు వందల మంది కవల పిల్లలు పుట్టడం విశేషం. ఇంకో వింత ఏంటంటే ఇదే గ్రామంలో రెండుసార్లు ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. దీనిని ట్విన్స్ టౌన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎడారి గ్రామం. కర్ణాటకలోని తలక్కడ్ అనే గ్రామానికి ఎడారి గ్రామం అంటారు. దీని వెనుక ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. కావేరీ నదికి దగ్గర్లో ఉండే ఈ గ్రామంలో పూర్వం ముప్పైకి పైగా దేవాలయాలు ఉండేవని, ఓ శివభక్తురాలి శాపం కారణంగా ఈ గ్రామమంతా ఎడారిగా మారినట్టు అక్కడి ప్రజలు చెబుతుంటారు. బుల్లెట్ బాబా టెంపుల్. రాజస్థాన్లోని బాండైలో బుల్లెట్ ఏ దేవుడు. దీని వెనుక ఒక కారణం కూడా ఉందండోయ్. ఓ సింగ్ రాథోడ్ అనే వ్యక్తి ఓ రోజు ఈ బుల్లెట్ పై వెళుతుండగా యాక్సిడెంట్ అయ్యి మరణించాడు. ఆ తర్వాత ఈ బుల్లెట్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అయినప్పటికీ ఈ బుల్లెట్ యాక్సిడెంట్ అయిన ప్లేస్కొచ్చింది. ఇలా ఎన్నిసార్లు వేరే ప్రదేశానికి తీసుకెళ్లినా, పెట్రోల్ లేకపోయినా ఈ బుల్లెట్ మళ్లీ ప్రమాదం జరిగిన ప్రాంతానికి వెళుతూ ఉండటంతో ఇక ఆ బుల్లెట్కు అక్కడే గుడి కట్టి పూజిస్తున్నారు. లేపాక్షి టెంపుల్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ టెంపుల్ నిర్మాణం, పెయింటింగ్ అద్భుతంగా ఉంటాయి. అవన్నీ అటుంచితే ఈ ఆలయంలోని డెబ్బై స్తంభాల్లో ఒక స్తంభం గాల్లో వేలాడుతుంది. నీటిపై తేలే రాళ్లు. రామేశ్వరం. తమిళనాడులో ఉన్న రామేశ్వరం గుడి కోనేటిలో వేసిన రాళ్లు మునగకుండా తేలుతాయి. ఇదే ఇక్కడి అంతుపట్టిని రహస్యం. హనుమంతుడు కూడా లంకకు వారధి కట్టడానికి ఉపయోగించిన రాళ్లు సైతం నీటిలో మునగకుండా తేలాయని రామాయణం ద్వారా తెలుస్తుంది. దాని ప్రకారమే రామేశ్వరంకు అధిక ప్రాధాన్యత సంతరించుకుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.